మంత్రులు అహంకారంతో మాట్లాడుతూ రైతులను అవమానపరుస్తున్నారు. రైతులు రైతు బంధు పడలేదని అంటే ఒక మంత్రి చెప్పుతో కొడతామంటాడు. వడ్లకు బోనస్ అని ఇప్పుడు సన్న వడ్లకి అంటున్నారేంటి అని రైతులు అంటే మొరుగుతున్నారని అహంకారంగా మాట్లాడుతున్నారు. జగిత్యాల జిల్లాలో 3 లక్షల ఎకరాలలో దొడ్డు వడ్లు పండితే 675 ఎకరాలలో సన్న వడ్లు పండాయని, అంటే రూపాయలు 99 పైసలు ఉన్న దొడ్డు వడ్ల రైతులకు బోనస్ ఇవ్వకుండా ఒక పైసా ఉన్న సన్న వడ్లకే బోనస్ ఇస్తామని అంటున్నారు.
మొబైల్ ఫోన్లకు మీరు వాట్సాప్లలో పంపిండ్రు, ఇక మా కాంగ్రెస్ రాగానే బోనస్ ఇస్తామని చెప్పిండ్రు, ఇప్పుడు ఎందుకు ఇయ్యరు అంటున్నారు. ఇవాళ పొద్దున నేను జగిత్యాల జిల్లాకు పోతే అక్కడ లెక్క తీస్తే ఏమెళ్ళింది? 3 లక్షల ఎకరాల్లో దొడ్డు రకం వడ్లు పండినాయి, 675 ఎకరాలే సన్న రకం పండింది. అంటే రూపాయికి 99 పైసలు దొడ్డు వడ్లే పండుతాయి, పైస మందమే సన్న రకాలు పండుతాయి. అంటే నువ్వు 99% మందికి ఎగబెడతా, పైస మంది వాళ్ళకు ఇస్తా అని చెప్పి ఇవాళ మోసం చేస్తున్నావు. అంటే రూపాయికి 99 పైసల మందికి ఎగబెడతావు, ఒక్క పైస వాళ్ళకి ఇచ్చి నేను వడ్లకు బోనస్ ఇచ్చినా అని మోసం చేస్తా అంటే రైతులు ఊరుకునే పరిస్థితి లేదు.